SS TV వీక్షకులకు బక్రీద్ పండుగ శుభాకాంక్షలు. బక్రీద్ పర్వదినం సందర్భాన్ని వివరిస్తూ ప్రముఖ రచయిత, పలు అవార్డుల గ్రహీత కవి కరీముల్లా రచించిన వ్యాసం మన వీక్షకుల కోసం అందిస్తున్నాం. ముందుగా ఈ గొప్ప సమాచారాన్ని అందజేసిన కవి కరీముల్లా గారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ వీడియోలోకి వెళ్దాం. నమ్రూద్ రాజరికంపై ఇబ్రహీం అలైహిస్సలాం తిరుగుబాటు నాటి రాజకీయం పునాదుల్ని కదిలించి వేసింది. దైవం మనిషిని సృష్టించాడు, మతాన్ని సృష్టించలేదు. ప్రవక్తల ద్వారా మార్గాన్ని చూపించాడు, మారణ హోమాన్ని కోరుకోలేదు. కానీ మనిషి సంపదపై, అధికారంపై తన గుత్తాధిపత్యం కోసం మతం, జాతి, ప్రాంతం, భాష పేరుతోనూ సామ్రాజ్యవాద భావాలతోనూ తన దోపిడీ పెత్తందారీతనంతో సామాజిక ఆర్థిక అసమానతలను పెంచి బలవంతుడు బలహీనులు, పాలకుడు పాలితులు అనే వర్గాలను తయారు చేశాడు. ఇస్లాంలో ఖలీఫా, ప్రతినిధి అనే పదం ఉంది. పాలకుడు, చక్రవర్తి, రాజు ఇలాంటి పదాలు లేవు. ఈ భావజాలంతోనే ప్రవక్తలు బలహీనుల పక్షం వహించి మీరు తలవంచాల్సింది సమస్త విశ్వాన్ని సృష్టించి జనన మరణాలకు అతీతుడైన ఆ ఒక్క దైవానికే తప్ప మరే ఆధిపత్య శక్తికి తలవంచరాదని ప్రబోధించారు. వారి హక్కుల కోసం ప్రజా చైతన్యాన్ని నిర్మించారు. ఇస్లాంలో ఉన్న పర్వదినాలన్నీ పేదవారితో ముడిపడి ఉన్నవి. దురాచారాలను నిర్మూలించి మనిషిలో అచంచలమైన విశ్వాసాన్ని, ఏకేశ్వరత్వాన్ని, త్యాగ గుణాన్ని పెంపొందించేవే. ఇబ్రహీం అలైహిస్సలాం కాలం వరకు నాటి సమాజంలో నరబలి, దురాచారం ప్రబలంగా ఉండేవి. బలవంతులు బలహీనుల్ని పశువుల్లా కొని తమ మొక్కులకై బలి ఇచ్చేవారు. ఈ దురాచార నిర్మూలన బక్రీద్ లక్ష్యాలలో ఒకటి. ప్రవక్త ఇబ్రహీం అలైహిస్సలాం ఏకేశ్వరత్వాన్ని స్థిరంగా నాటి ఆ మార్గంలో ఎదురైన కఠిన పరీక్షలను ఎదుర్కొని విజయులైన ప్రవక్త. దైవం నరబలి అనే దురాచారాన్ని నిర్మూలించదలచి ఓ కఠిన పరీక్షకు ఇబ్రహీం ప్రవక్తను గురిచేశాడు. నీకు అత్యంత ప్రియమైన కుమారుడు హజరత్ ఇస్మాయిల్ అలైహిస్సలాంను బలివ్వు అంటూ పరీక్ష పెట్టాడు.
ఓవైపు దైవాజ్ఞ, మరోవైపు లేక లేక కలిగిన కుమారునిపై పెంచుకున్న ప్రేమ. అయినా సరే దైవాజ్ఞకు కట్టుబడి బలి ఇచ్చేందుకు సిద్ధపడి కుమారుని అనుమతి కోరగా, దైవాజ్ఞ అయితే మీ చిత్తం అన్నాడు కుమారుడు. మార్గం మధ్యలో ఎన్నో ప్రలోభాలు ఎదురొచ్చినా తిరస్కరించిన ఇబ్రహీం ప్రవక్త అచంచలమైన త్యాగానికి ప్రకృతి సైతం విస్తుపోయింది. బలిపీఠంపై ఉన్న ఇస్మాయిల్ అలైహిస్సలాం శిరస్సు స్థానంలో ఓ మేకను ఉంచి నరబలి అనే దురాచారాన్ని దైవం శాశ్వతంగా నిర్మూలించడమైనది. ప్రవక్త హృదయం సేద తీరింది. దేవుని పేరుతో అప్పటి వరకు ప్రపంచంలో ఉన్న నరబలి అనే దురాచారం కొట్టివేయబడింది. అల్లాహ్ దయామయుడు, మానవ జాతికి ఇదే నా సందేశం అంటూ ప్రవక్త ప్రకటించారు. ఖుర్బానీ అంటే త్యాగం. బక్రీద్ రోజున మీరిచ్చే రక్తమాంసాలు నాకు చేరవు, మీ భయభక్తులు తప్ప. బీద సాదలకు పంచిపెట్టండి అనేది దైవాజ్ఞ. ఇబ్రహీం అలైహిస్సలాం త్యాగానికి గుర్తుగా నరబలి నిషేధించి దైవాన్ని స్మరిస్తూ ముస్లింలు ఈదుల్ అజహా బక్రీద్ జరుపుకుంటారు. ఆ రోజు జిబహ్ చేసిన పశువుల మాంసాన్ని పేద సాదలకు పంచిపెడతారు. ఖుర్బానీ అసలు ఉద్దేశం బలి కాదు, పేదల ఆకలి తీర్చడం. పేదల ఆకలి తీర్చడం ద్వారా వారికి పౌష్టికాహారం అందించడం. నాటి నమ్రూద్ దుష్ట పాలకునిపై అన్ని రాజ్య హింసల్ని ఎదుర్కొని సకల బలహీనతల్ని జయించి ప్రజా చైతన్యాన్ని నిర్మించిన గొప్ప ప్రవక్త ఇబ్రహీం అలైహిస్సలాం. ఈ స్ఫూర్తిని తదనంతర ప్రవక్తలు అందించారు. ఇబ్రహీం ప్రవక్త తరువాత వందల ఏళ్ల అనంతరం జన్మించిన ప్రవక్త మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం. కనుక ఇస్లాం స్థాపకులు మొహమ్మద్ ప్రవక్త అంటూ యూరోపియన్లు చెప్పే చరిత్ర నిజం కాదు. అది ఇస్లాంను పరిమితం చేసే కుట్ర. మొహమ్మద్ ప్రవక్తకు ముందున్న ప్రవక్తలు బోధించింది కూడా ఇస్లాంనే. వీరిని అనుసరించిన వారందరూ ముస్లింలే. దేవుని ఏకత్వాన్ని ప్రబోధించి ప్రవక్తల మార్గాన్ని అనుసరించిన అన్ని కాలాల, అన్ని సమాజాల ప్రజలను అరబ్బీ భాషలో ముస్లిం, దైవ విధేయులు అన్నారు. వీరి ధర్మాన్ని అరబ్బీలో ఇస్లాం శాంతి, సన్మార్గం, దైవానికి అంకితమవటం అని అన్నారు. ఆయా స్థలం, ఆయా కాలాల్లో వీరు వీరి అనుసరణ ధర్మం ఆయా స్థానిక భాషల్లో వివిధ పేర్లతో పిలువబడి ఉండవచ్చు.
పవిత్ర ఖురాన్ అరబ్బీలో అవతరించింది కనుక అరబ్బీలో ఇస్లాం ముస్లింలు అని సంబోధించింది. అంతే తప్ప ఇస్లాం ప్రపంచంలోని అన్ని జాతులకు సంబంధించిన మార్గం. ముస్లిం అనేది ఒక జాతి కాదు, ఒక విశ్వాసం. దీనికి బక్రీద్ ఒక సాక్ష్యం. మనుషులంతా ఒకటే, ఆ ఒక్క దైవానికే తప్ప భూమిపై మరెవరికి తలవంచరాదని, ఎట్టి ప్రలోభాలకు గురికారాదని, ఎన్ని కష్టాలు ఎదురైనా సత్యంపై స్థిరంగా నిలబడాలని ఈదుల్ అజహా సందేశం ఇస్తుంది. దురాచారాలను నిర్మూలించి కుల మతాల చట్రాలను దాటి సకల మానవ జాతి ఏకం కావాలని బక్రీద్ పిలుస్తోంది. ఇస్లామీయ ఆచరణలను కేవలం నమాజులకే పరిమితం చేసుకొని తతిమా జీవితాన్ని ప్రలోభాలకు గురి చేస్తే ఉపయోగం ఏముంటుంది? దైవానికి భయపడేవాడు ప్రపంచంలోని ఏ దుష్ట శక్తులకు, ఆధిపత్య శక్తులకు తల వంచడు. దైవం ముందు తల వంచని వాడు ఈ ప్రపంచంలోని ప్రతి దానికి బానిసే.